ఎస్ కృష్ణ గారు సరిపోయింది కదా, మీ గురించే చెప్పారు మొత్తం. ఓకే కదా
చాలు, నేను రాసిచ్చిందంతా చెప్పేసాను. Thank you.
Anil గారు? యాక్చువల్లీ ఇప్పుడు సక్సెస్ అంటే ఎవరికైనా హై ఇస్తుంది సక్సెస్ అనేది, కానీ ఇప్పుడు 9th consecutive success కూడా పటాస్ అప్పుడు ఇచ్చినంత హై ఇస్తుందంటారా?
కానీ
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
పటాస్ హై వేరు, ఎందుకంటే ఫస్ట్ ఫిల్ము మనకు ఒక అడ్రస్ తెచ్చిన హై కదా, సో అది అల్టిమేట్ హై. ప్రతి సినిమా అక్కడి నుంచి హై లేదు, అమ్మయ్య అమ్మయ్య అంతే. ఆ ముందు రోజు టెన్షన్, అమ్మ పెద్ద హిట్ అవుతే బాగుండు, అమ్మయ్య బయటపడిపోయి ఇంకో ఫిల్మ్, అలా అయిపోయింది. హై నా లైఫ్లో ఫస్ట్ ఫిల్మ్ పటాస్కే. ఆ తర్వాత నుంచి దినదిన గండం అనుక్షణం ఇంకెలాంటి ఫిలిమ్స్ చేయాలి ఏంటి అనేది భయమే అంతే.
హైయెస్ట్ హై అక్కడే.
ఆ సిట్యువేషన్ పటాస్ సినిమా భ్రమరాంబలో పడింది. ఈ సినిమా ఎస్ మనం కొట్టామన్నది ఆ సినిమా బాత్రూంలో వెళ్ళి టెన్షన్ పడుతున్నాం ఇద్దరం, గుర్తుందా నీకు? ఇంకా అక్కడ తన హై నేను చూశాను, ఆ మొహం కడుక్కుంటూ ఎస్ రామా అయిపోయిందిరా కొట్టామని. ఆ రోజే ఫ్యాన్స్ అందరూ కూడా తన్ని ఫుల్గా లేపి ఇలా ఎత్తారు. ఎత్తగానే ఆ రోజు తన హ్యాపీనెస్ కానీ ఆ హై కానీ నేను ఎక్స్పీరియన్స్ చేశాను. అనిల్, నీతో జర్నీ చేయటం కూడా నాకు చాలా చాలా హ్యాపీ. ఎందుకంటే నేను కోపం అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, అసలు మోస్ట్ అందరినీ నవ్వించగల వ్యక్తి, నో డౌట్. అతని సినిమాలు ఎందుకు అంత అందరూ కూర్చుని నవ్వుతారు అంటే సేమ్ సినిమాలో ఏ హ్యాపీనెస్ అయితే ఇస్తాడో ఇతని పక్కన ఉన్న వాళ్ళందరూ అదే హ్యాపీనెస్లో ఉంటారు. Is the most positive person, నా లైఫ్లో చూసిన most positive person, more than my mother and father. He is the most positive person for me and for everyone around him.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.